అయిపోయి పోయి తీసుకొని.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
రైట్, నెక్స్ట్, నెక్స్ట్.
ఇచ్చిన మాట ప్రకారం నిన్న క్యాబినెట్ మీటింగ్ లో 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పేసి నిన్న కాంగ్రెస్ పార్టీ నిన్న క్యాబినెట్ మీటింగ్ లో తీర్మానం చేయడం జరిగింది. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ, దానికి కటప్ డేట్ కూడా ఆనాడు టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న డేటే తీసుకోవడం జరిగింది. 18/12/2018 నుండి 9/12/2023 వరకు ఈ లోపు తీసుకున్న బ్యాంకులలో అప్పులైతే ఏవైతే ఉన్నాయో గోల్డ్ లోన్ తో సహా 2 లక్షల రుణమాఫీ ఇవాళ రైతుకు విముక్తి చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదే బీఆర్ఎస్ పార్టీ 1,00,000 రూపాయల రుణమాఫీ అని చెప్పేసి ఒక్కొక్క గ్రామంలో ఇంకా 5-6 రైతులకు కూడా ఆ 1,00,000 రూపాయల రుణమాఫీ వర్తించని ప్రభుత్వం ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ లక్షతో పాటు ఇంకో లక్ష కలిపి 2 లక్షల రుణమాఫీ ఇచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. అంటే ఇది పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, రైతుల పార్టీ అని చెప్పేసి చెప్పకనే చెప్తుంది. ఎప్పుడు మీరు ఆలోచన చేసుకోండి, కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పార్టీ. ఇట్టి పార్టీని ఆశీర్వదించి మీరు ఓట్లేసి గెలిపించినందుకు మరింత బలం చేకూర్చి మా యొక్క ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు మరింత బలం చేకూర్చి ఇంకా మునుముందు ఏవైతే పథకాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా అమల్లోకి వచ్చేలా వారికి అలాంటి ఆశీర్వాదం కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ ఇట్టి కార్యక్రమానికి వచ్చిన మీరందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు వారికి రైతుల పక్షాన రేవంత్ రెడ్డి గారికి, ఇక్కడున్న మా బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గారికి పంచామృతంతో అభిషేకం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. ఇప్పుడు మన టీపీసీసీ మెంబర్.
అంబేద్కర్ చౌరస్తాలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, మహిళా సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, రైతులు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ, సరిగ్గా 6 నెలల క్రితం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఏదైతే రాహుల్ గాంధీ గారు, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ గారు, ఖార్గే గారు చెప్పినట్టు కాంగ్రెస్ మేనిఫెస్టో 6 వాగ్దానాలతో ఇవ్వడం జరిగింది. ఎన్నికల్లో చాలా గొప్ప విజయం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవ్వడం జరిగింది. మన నియోజకవర్గం హుస్నాబాద్లో ఎమ్మెల్యేగా మనమంతా గెలిపించుకున్న ప్రభాకర్ అన్న ఇప్పుడు బీసీ సంక్షేమ శాఖ మంత్రి, రవాణా శాఖ మంత్రి కూడా అయ్యారు. ప్రత్యేకంగా నిన్నటి రోజు హైదరాబాద్లో మంత్రివర్గ మీటింగ్ అయింది. అందులో ఏదైతే 31,000 రూపాయలతోని 2 లక్షల రైతులకు రుణమాఫీ చేస్తామని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏదైతే పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వం 12 డిసెంబర్ 2018 నుంచి 9 డిసెంబర్ 2023 వరకు, అంటే సుమారు ఒక 5 సంవత్సరాలు వాళ్ళ టైం.